ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం ఎనిమిదో అధ్యాయంలో లక్ష్మీదేవి తాలూకా సర్వవ్యాపకతా నిరూపణం అనేటటువంటి ఘట్టంలో కిందటి వీడియోలో అమ్మవారు చక్కగా పరమేశ్వరుడైనటువంటి శ్రీమన్నారాయణుడు సముద్ర రూపంలో ఉంటే సముద్రం అవధులు దాటి ప్రకృతిలోకి రాకుండా ప్రళయాలు సృష్టించకుండా అమ్మవారు చెలియలగట్టగా ఉన్నది అనుకుంటూ, అలాగే శ్రీలక్ష్మీదేవి ఇంద్రాణీ రూపంలో ఉంటే మధుసూదనుడైనటువంటి శ్రీ మహావిష్ణువు దేవేంద్రుడి రూపంలో ఉన్నారు. ఇలాగ ప్రతి ఒక్క రూపంలో కూడా అయ్యవారు అమ్మవారు సాక్షాత్కరిస్తున్నారు. మీరు బ్రహ్మదేవుణ్ణి తీసుకోండి, బ్రహ్మ విష్ణువు అవతారం కదా, విష్ణువులోంచి బ్రహ్మ పుట్టారు కదా. అలాగే సరస్వతి కూడా లక్ష్మీ అవతారంగా చూడొచ్చు. ఇక్కడ చెప్పినట్టుగానే ఈశ్వరుడు ఆ పరమేశ్వరుడు రుద్రరూపం దాలిస్తే అమ్మవారు గౌరీ రూపం దాల్చినట్లుగా, ఇలాగ అమ్మవారు అయ్యవారు ఎవరిని వీరిని వారు వారిని వీరు విడవకుండా ఉండేటటువంటి దాంపత్యానుబంధాన్ని అమ్మవారు చక్కగా చేస్తున్నారు అని పరాశరుడు వారు చెబుతూ ఇక్కడ చక్కనైనటువంటి శ్లోకాలు, ఇంకా అద్భుతమైనటువంటి ఎనిమిది శ్లోకాలలో ఇంకా అద్భుతమైనటువంటి ఆ అమ్మవారి తాలూకా సర్వవ్యాపకత నిరూపణ గురించి పరాశరుడు వారు చెబుతున్నారు. ఇక్కడ మనం చూసుకోవలసినటువంటి విశేషణం ఏమిటయ్యా అంటే, లక్ష్మీదేవి అంటే ఏదో లక్ష్ములు ఏదో ఇది చూపినట్లుగా, డబ్బులు రాలుతున్నట్టుగా, అష్టైశ్వర్యాలు కుమ్మరిస్తున్నట్టుగా, లక్ష్మీదేవికి సహస్రనామార్చన చేస్తే అందులో కలువ పువ్వులతో సహస్రనామార్చన చేస్తే అమ్మవారి కటాక్షం కటాక్షం మనకి కలిగి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఇవి ఏవి కూడా పరాశరుడు వారు చెప్పటం లేదు. ఇక్కడ అసలు లక్ష్మి అంటే అర్థం ఏమిటన్నది చెబుతున్నారు, అర్థం తెలుసుకోవాలని చెబుతున్నారు.
అనపాయని అన్నారు కదా అమ్మవారిని, భర్తని విడవకుండా సర్వకాల సర్వావస్థల యందు జీవనాన్ని సాగించేటటువంటి దాంపత్యము లక్ష్మీనారాయణ స్వరూపము అనేటటువంటిది ఇక్కడ మనకి అర్థమవుతున్నది. జాగ్రత్తగా మనం అది మన జీవితానికి అన్వయం చేసుకున్నట్లయితే అదే అద్భుతమైనటువంటి జీవనాన్ని మనకి ప్రసాదిస్తుంది. అంత చక్కగా అంత చక్కనైనటువంటి జీవనంలో మనం సాగచ్చు. ఎలా సాగచ్చును? ఎన్ని సమస్యలు వచ్చినా సరే అమ్మవారు అనపాయని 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 అని పదిసార్లు అంటున్నారు కదండి. రామావతారంలో సీతాదేవిని రాములు వారి దగ్గర నుంచి రామ రావణాసురుడు అపహరించేశాడు కదా, అప్పుడు అమ్మవారు అయ్యవారిని విడిచి ఉండలేదా? అలాగే ఉత్తర రామాయణం అనేటటువంటి ఘట్టంలో రాముల వారు అమ్మవారిని వదిలేశారనేటటువంటిది చెప్తున్నారు కదా, అప్పుడు అమ్మవారు అయ్యవారిని విడిచి ఉండలేదా? ఇలాగ కొన్ని కొన్ని ఉదాహరణలు మనం తీసుకున్నట్లయితే అయ్యవారిని అమ్మవారు అది లక్ష్మీనారాయణుని లక్ష్మీదేవి వదిలి ఉండలేదా అనేటటువంటిది సర్వసామాన్యంగా వచ్చేటటువంటి మానవ జీవితానికి, మానవ మనస్సుకి, మానవ మేధస్సుకి చిక్కేటటువంటి దిక్కుమాలినటువంటి కొన్ని ఆలోచనలు. ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విషయం, రావణాసురుడు సీతాదేవిని అపహరించినా సీత మనస్సులో రాముడు సర్వకాలముల యందు ఉన్నాడు. అలాగే ఉత్తర రామాయణం జరిగిందా లేదా అన్న విషయం పక్కన పెడితే, ఉత్తర రామాయణం జరిగిందని అనుకునేటప్పుడు రామ రాముడు సీతాదేవిని విడిచిపెట్టినప్పుడు సీతాదేవి మనస్సులోనే రాముడు ఉన్నాడు, రాముడు మనస్సులోనే సీత ఉన్నది. అదే ఎడబాయకుండా ఉండేటటువంటి జీవనానికి అర్థాలు. అలాంటివి మనం ఈ రోజులలో మన జీవితానికి అన్వయం చేసుకుంటే మన దాంపత్యము కానీ మన కుటుంబ వ్యవస్థ కానీ ఎంత అద్భుతమైనటువంటి ఘట్టంలోకి వెళుతుంది. అది కదా మన జీవితానికి అన్వయం చేసుకోవాల్సినటువంటి విషయం. అందుకు కదా ఈ విష్ణు పురాణాన్ని మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఇంకా పరాశరుడు వారు ఇంకా కొన్ని ఎనిమిది శ్లోకాలలో అద్భుతమైనటువంటి అమ్మవారి సర్వవ్యాపకత నిరూపణ గురించి చెబుతున్నారు. అది కూడా మనం అవతరిద్దాం. యమశ్చక్రధర సాక్షాత్ ధూమోర్ణ కమలాలయ బుద్ధి శ్రీ శ్రీధరో దేవ స్వయమేవ ధనేశ్వర అన్నటువంటిది. ఇక్కడ పరాశరుడు వారు చెబుతూ చక్రధారి అయినటువంటి శ్రీ శ్రీహరి శ్రీ మహావిష్ణువు యమరూపం దాలిస్తే ఆ యముడు భార్య అయినటువంటి ధూమోర్ణ అనేటటువంటి ఆవిడ రూపంలో లక్ష్మీదేవి ఉంటుంది. అలాగే భగవంతుడైనటువంటి శ్రీధరుడు సాక్షాత్తు కుబేరుడు అయితే అమ్మవారు కుబేర శక్తికి కావలసినటువంటి బుద్ధిగా మారుతుంది. ఐశ్వర్యం సంపాదించాలి, ఇలా కూర్చుంటే సంపాదన వస్తుందా? కాదు కదా. శ్రమించాలి, కష్టపడాలి. కష్టే ఫలిహి అన్నారే కానీ సుఖే ఫలిహి అని ఇంతవరకు ఎవరూ చెప్పలేదు. కష్టపడాలి అంటే ఏ రకమైనటువంటి కష్టాన్ని చేస్తే మనకి ఐశ్వర్యం లభిస్తుంది అనేటటువంటి బుద్ధి అనేటటువంటిది మన బుర్రలోకి, మన జీవితంలోకి ద్యోతకం అవ్వాలి. ఆ ద్యోతక రూపమే లక్ష్మీదేవి అని ఇక్కడ పరాశరుడు వారు చెబుతున్నారు. ఎంత అద్భుతమైనటువంటి శ్లోకాలు ఇవి కదా. ఆ తర్వాత ఇంకా గౌరీ లక్ష్మీర్ మహాభాగా కేశవో వరుణస్వయం శ్రీ దేవసేన విప్రేంద్ర దేవసేన పతిర్హరిహి. అద్భుతమైనటువంటి శ్లోకాలు ఇవన్నీ. పరాశరుడు వారు చెప్తున్నారు, కేశవుడు స్వయంగా వరుణుడు అయితే వరుణుడు వరుణదేవుడు తాలూకు భార్యగా అమ్మవారు రూ లక్ష్మీదేవి రూపాంతరం గౌరీదేవిగా మారింది. గౌరీ అంటే అక్కడ మళ్ళా పరమేశ్వరుడు భార్య అనేటటువంటి అనేటటువంటిది అనుకోకండి. వరుణుడు భార్య పేరు గౌరీ అనేటటువంటిది వస్తుంది. గౌరీ అనేటటువంటి పేర్లతో చాలామంది దేవతలు ఉంటారు. ఆ రకంగా మనం తీసుకోవాలి. అలాగే లక్ష్మీదేవి దేవసేన అనేటటువంటి రూపంలో ఉంటే శ్రీ మహావిష్ణువు దేవసేనాధిపతి కుమారస్వామి రూపంలో ఉంటారు. చూసారా, మీరు ఏ రూపంలో స్వామివారిని చూడండి, అతనికి దగ్గరగానే అమ్మవారు ఉంటుంది. ఇక్కడ దేవసేనాపతి కుమారస్వామిలో అయ్యవారు ఉంటే దేవసేనాదేవిగా అమ్మవారు ఉంటుంది. అలాగే యమరూపంలో విష్ణుమూర్తి ఉంటే అతని భార్య రూపంలో ధూమ్ ధూమోరణ అనేటటువంటి భార్య, ఆవిడ రూపంలో అమ్మవారు యమధర్మరాజు దగ్గర ఉంటుంది. ఇలాగ ప్రతి ఒక్క పరమేశ్వరుడు శంకరుడు అనేటటువంటి పేరుతో అయ్యవారు శ్రీ మహావిష్ణువు ఉంటే గౌరీ అనేటటువంటి పేరుతో అమ్మవారు. ఇలాగా ప్రతి రూపంలో కూడా అయ్యవారిని శ్రీమన్నారాయణ స్వామిని విడవకుండా ఉండేటటువంటి దాన్ని అమ్మవారు ఉండేటటువంటి అమ్మవారిని అనపాయని అనేటటువంటి పేరు సంబోధించారు. అలాగే అవష్టంభో గదాపాణి శక్తిర్లక్ష్మీ ద్విజోత్తమ కాష్ఠా లక్ష్మీర్ నిమేషోసౌ ముహూర్తోసౌ కళాతుస కుల కళాతుస అనేటటువంటి ఆ పరాశరుడు వారు చెబుతూ, ఓ మైత్రేయ మహర్షి, ఓ ద్విజోత్తమ, గదాపాణి అయినటువంటి శ్రీహరి ఆధారము, లక్ష్మీదేవి శక్తి. ఆధారము అంటే కూర్మావతారంలో మందరగిరి పర్వతాన్ని ఆధారంగా కూర్మావతారం ఉన్నారు. ఆ కూర్మావతారానికి ఉండేటటువంటి శక్తిని అమ్మవారు ఇస్తుంది కాబట్టి అమ్మవారి శక్తి అనేటటువంటి స్వరూపంలో ఉంటుంది. అయితే ఇక్కడ అమ్మవారు కాష్ఠలక్ష్మి అనేటటువంటి రూపంలోకి మారితే ఆయన నిమేషంగా మారుతారు. కాష్ఠలక్ష్మి అన్నది వేరు. ఆ ఘట్టాలు మనం ఆ పేర్లు మరొకసారి వస్తాయి. ఆ వచ్చేటప్పుడు మనం ఉటంకించేటప్పుడు చక్కగా దాని వివరాలు మనం చెప్పుకుందాం. ఎందుకంటే ఎనిమిదో అధ్యాయం మనం పూర్తి చేసుకుంటే తొమ్మిదో అధ్యాయంలో నూట నలభై ఐదు శ్లోకాలలో అమ్మవారి తాలూకా క్షీరసాగర మథనము అనేటటువంటి అద్భుతమైనటువంటి ఘట్టాలు వస్తాయి. అవన్నీ తెలుసుకునేటటువంటి ప్రయత్నం కావున వీటి గురించి కొద్దిగా వివరం చెప్పుకుందాం. అమ్మవారు లక్ష్మీదేవి కాష్ఠలక్ష్మి అనేటటువంటి రూపం ధారిస్తే శ్రీ మహావిష్ణువు నిమేషంగా ఉంటారు. ఆయన ముహూర్తకాలంగా మారినట్లయితే ఆ ముహూర్తానికి అధిపైనటువంటి లక్ష్మీదేవి కళగా కళ అనేటటువంటి రూపంలో మారుతుంది అంటూ జ్యోత్సలక్ష్మి జ్యోత్స్నా లక్ష్మి ప్రదీపోసౌ సర్వ సర్వేశ్వరో హరి లతాభూత జగన్మాత శ్రీ విష్ణు శ్రీ విష్ణుర్ద శ్రీ విష్ణుర్దమ సంస్థిత అన్నటువంటిది.
వెన్నెల లక్ష్మీదేవి అయితే సర్వేశ్వరుడైనటువంటి శ్రీహరి ప్రదీపము. జగన్మాత అయిన శ్రీమాత లత అయితే శ్రీ మహావిష్ణువు వృక్షరూపంలో నెలకొని ఉన్నాడు. ఒక చెట్టుకి తీగ ఎలాగైతే లత అల్లుకుంటుందో అలాగా అయ్యవారిని అమ్మవారు అంత చక్కగా అల్లుకొని ఉన్నారు అని ఇక్కడ పరాశరుడు వారు చక్కగా చెబుతున్నారు. విభావరి శ్రీ విభావరి శ్రీ దివసో దేవశక్రగదాధర వరప్రద వరో విష్ణు వధూ పద్మ వనాలయాః. రాత్రి శ్రీదేవి అయితే చక్ర గదాధారి అయిన శ్రీహరి పగలు. అలాగే వరములిచ్చేటటువంటి విష్ణువు వరుడు అయితే పద్మనివాసిని అయినటువంటి శ్రీలక్ష్మీదేవి వధువు. అందుకే కదా వరుడు వధువు అంటే లక్ష్మీనారాయణ స్వరూపంగా కన్యాదాత కన్యాదానం చేస్తారు శ్రీమన్నారాయణమూర్తికి. ఇలాంటి శ్లోకాలు మనం తెలుసుకునేటటువంటి తెలుసుకుంటున్నాం. అంటే జీవితంలో ఎక్కడో పూర్వజన్మలలో ఏ వాసనో బలమో మన చేత ఇవన్నీ వినిప చెప్పింపజేస్తున్నది, మీ అందరి చేత వినింపజేస్తున్నది. అంచేత అలాగే నదస్వరూపీ భగవాన్ శ్రీర్నది రూప సంస్థిత ధ్వజశ్చ పుండరీకాక్ష పతాకా కమలాలయ. భగవంతుడు నదస్వరూపుడైతే లక్ష్మీదేవి నదీ స్వరూపురాలు. తామర పూల వంటి కన్నుల గల హరి ధ్వజమైతే తామర పువ్వే నివాసంగా కలిగినటువంటి అమ్మవారు పతాకము. అది వీటి గురించి మనం వివరం చెప్పుకున్నామంటే తొమ్మిదో అధ్యాయం మనం ఈ రోజు వెళ్తామా? ఇంచుమించుగా మరొక మూడు నాలుగు వీడియోలు తీసుకుంటాం తొమ్మిదో అధ్యాయానికి వెళ్ళడానికి. ఆ పతాకము, ఆ ధ్వజము, అర్థాలు వాటి వాటి తాలూకు వివరణ మళ్ళా మళ్ళా ఘట్టాల్లో వస్తాయి. వచ్చేటప్పుడు మనం ఖచ్చితంగా చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నా ఉద్దేశం ఏమిటంటే మనం చెప్పేటటువంటి పురాణం ఎంత చక్కగా చెబుతున్నామో ఆయా రోజులలో ఆ లక్ష్మీదేవి కోసం చెప్పేటటువంటి వివరణ క్షీరసాగర మథనం, దుర్వాస మహర్షి, ఇంద్రుడు, దేవేంద్రుడు, ఐరావతము, ఎందుకు లక్ష్మీ అంతర్ధానం అయ్యింది, ఇవన్నీ కూడా మనం వచ్చేటటువంటి తొమ్మిదో అధ్యాయంలో మనం తెలుసుకున్నామంటే లక్ష్మి ఎందుకు మనకి ప్రసాదం, మనకి ఆ కటాక్షం కలగించదో చూడొచ్చు. ఎందుకంటే అంత గట్టిగా నేను ఎందుకు చెప్తున్నానంటే అమ్మవారి కోసం తెలుసుకునే ప్రయత్నం చేస్తే, అసలు లక్ష్మి అంటే అర్థమేమిటన్నది తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఆ ఐశ్వర్యం ఎలా నిలబడదో మనం తెలుసుకోవచ్చు. ఐశ్వర్యం నిలబడాలి అంటే లక్ష్మి అన్నదానికి పూర్తి వివరం మనం అర్థం తెలుసుకునే ప్రయత్నం ఈ ఘట్టాలలో చేసుకుంటున్నాం. అందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోలను ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఇక్కడ శ్రీదేవి పరమేశ్వరుడైనటువంటి శ్రీ మహావిష్ణువు నదస్వరూపుడైతే శ్రీలక్ష్మీదేవి నదీ స్వరూపురాలు అని చెబుతూ తృష్ణ లక్ష్మీ జగత్స్వామి లోభో నారాయణో వరహ రతిరాగౌచ ధర్మజ్ఞ లక్ష్మీర్ గోవింద ఏవచ అన్నటువంటిది.
తృష్ణ అనేటటువంటి ఒక తన్మాత్ర ఏదైతే ఉందో అది లక్ష్మీదేవిగా ఉన్నట్లయితే, లక్ష్మి తృష్ణాదేవిగా మారినట్లయితే జగన్నాయకుడైనటువంటి పరమాత్మ అయిన శ్రీమన్నారాయణుడు లోభరూపంలోకి దాలుస్తాడు. రతీదేవి లక్ష్మి అయితే మన్మధుడు గోవిందుడే అని చెబుతూ ఆఖరి శ్లోకం ఒక్కటి చెబుతున్నారు పరాశరుడు వారు. జాగ్రత్తగా అవతరించండి. కిం చాతి బహునోక్తేన సంక్షేపేణ సంక్షేపేణేద ముచ్యతే దేవత దేవ తిర్యగ్ మనుష్యాదౌ పుంనామ భగవాన్ హరి స్త్రీనామ్ని లక్ష్మీర్మైత్రేయ నానా యో నానయోర్విద్యతే వరం అన్నటువంటిది, నానయోర్విద్యతే పరం అన్నటువంటిది. ఇక్కడ పరాశరుడు వారు ఎనిమిదో అధ్యాయంలో ఆఖరి శ్లోకం చెబుతూ ఇంకా ఇన్ని మాటలు అమ్మవారి కోసం అవసరం లేదయ్యా చెప్పుకునేటటువంటి అవసరం, ఇన్ని మాటలు చెప్పినా మరొక్క మాట ఆఖరిగా నేను చెబుతున్నాను. అమ్మవారు అయ్యవారు అంటే అర్థమేమిటి అసలు? సంక్షేపంగా చెప్పుకోవాలనుకుంటే దేవతలలో, తిర్యకులలో, మనుష్యులలో, మిగతా సృష్టి క్రమాదులలో పురుషనామము ఏదైతే ఉందో అది అంతా కూడా భగవానుడైనటువంటి శ్రీ మహావిష్ణువు రూపాలే. స్త్రీనామము ఏదైతే ఉందో అది అంతా కూడా భగవతి అయినటువంటి శ్రీ లక్ష్మీదేవియే. వీరిద్దరూ తప్ప మరొక ప్రపంచం అన్నది ప్రకృతిలో లేదు అనేటటువంటిది పరాశరుడు వారు అద్భుతమైనటువంటి శ్లోకంతో ఈ లక్ష్మీదేవి సర్వవ్యాపకత నిరూపణం గురించి చెప్పారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక నది, ఒక సముద్రము, ఒక తిరియక స్రోతస్సు, ఒక అర్వాక స్రోతస్సు, దేవతల, గంధర్వ, యక్ష, రాక్షస వీటన్నింటిలో కూడా భగవంతుడు సృష్టించిన ప్రతి ఒక్క సృష్టిలో కూడా అయ్యవారు పుం రూపంలో ఉంటే అమ్మవారు స్త్రీ రూపంలో ఉన్నది. పురుషనామాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శ్రీ మహావిష్ణువే. స్త్రీనామాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లక్ష్మీదేవి తాలూకు అవతారాలే అని అద్భుతమైనటువంటి ఘట్టం దగ్గర అద్భుతమైనటువంటి శ్లోకంతో ఎనిమిదో అధ్యాయం పూర్తి చేస్తున్నారు పరాశరుడు వారు. తర్వాత తొమ్మిదో అధ్యాయానికి మనం వెళ్ళాలి అనుకుంటే ఈ తొమ్మిదో అధ్యాయంలో చక్కగా సముద్ర మథనం కథ, ఇంద్రకృత లక్ష్మీ స్తుతి ఇవి అన్నీ కూడా వస్తాయి. అసలు వాటి తాలూకా వివరం గురించి మనం తెలుసుకున్నట్లయితే మనకి లక్ష్మి అంటే అర్థం తెలుస్తుంది. ఆ లక్ష్మి మన దగ్గర ఎలా ఉండాలో, ఎలా ఉంటుందో, ఎలా మనం లక్ష్మీ కటాక్షానికి పాత్రులు అవ్వాలో ఇవి అన్నీ కూడా ఈ తొమ్మిదో అధ్యాయంలో మనకి కనిపిస్తాయి. అంచేత అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోల్ని ఫాలో అవుతూ ఉండండి. ముఖ్యంగా ఈ పురాణం చెప్పినందువలన విన్నందువలన ఏమిటి ఫలితమో చెప్తున్నారు పరాశరుల వారు. అది అవతరించండి. తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే ఈ విష్ణు పురాణం చదువుతారో వారికి తత్వం బోధపడుతుందని, ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని వింటారో వాళ్ళకి సర్వార్థదం సమస్త కామ్యములు సమస్త కోరికలు జరగవలసినటువంటి సమయంలో జరిగి తీరతాయి అనేటటువంటిది పరాశరుల వారు మొట్టమొదటి అధ్యాయంలోనే మైత్రేయ మహర్షికి చెప్పారు. కావున అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటలను కామెంట్ రూపంలో పంపించండి. ఈ విష్ణు పురాణాన్ని మీరు విని తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం. స్వస్తి.